Pallavi Prasanth గారు అరెస్ట్ అయ్యారు కదా, ఆయననే చూద్దాం ఎట్లా.
ఆ!
ఇప్పుడు అది నిన్న వచ్చిన వార్తల ప్రకారం అయితే మీడియా ముందు మాట్లాడే స్వేచ్ఛ లేదు.
హ్మ్.
నాకు తెలిసి డైరెక్ట్ ఛాలెంజ్ తీసుకుపోతారు.
ఆ!
కానీ సరే అట్లీస్ట్ చూద్దామని వచ్చేసిన.
ఆ! అవునన్నా. అంటే అరెస్ట్ చేయడం ఎలా అనిపించిందన్న మీకు చూస్తుంటే?
ఈ pallavi prasanth arrest చేయడం చాలా దురదృష్టం. ఎందుకంటే ఆయన ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, అదే ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తి కావచ్చు, అదే ఒక డబ్బులున్న వ్యక్తి కావచ్చు, ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి కావచ్చు, వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము లేదు వీళ్ళకి.
ఆ! హ్మ్.
అయినా నువ్వు ఒక బడుగు, ఒక బీసీ బడుగు బలహీన వర్గం చెందిన వ్యక్తి కాబట్టి, కింది స్థాయి నుంచి ఎదిగిండు కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు.
ఆ!
ఆయన ఎంతో కష్టపడి బిగ్ బాస్ టైటిల్ 7 విన్నర్, కష్టపడి గెలిచి విన్ అయిండు.
హ్మ్.
అతన్ని అరెస్ట్ చేయడం సరే, గవర్నమెంట్ లో ఆస్తులు ధ్వంసమైనాయి, అతను కూడా కావాలని చేయలేదు. ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
బిగ్ బాస్ ఎవరైతే నిర్వహించారో వాళ్ళ దగ్గర నుంచి సరైన ఆన్సర్ తీసుకోవాలి, దానికి సరైన ఫలితం తీసుకోవాలి. ఇతన్ని సరే కేసులు పెట్టినప్పటికీ కూడా అరెస్ట్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. అదే ఇప్పుడు ఉన్నత వర్గాలకైతే సరే, ఫర్ ఎగ్జాంపుల్ రెడ్డిస్ కానీ వాళ్ళు ఉంటారు కదా ఉన్నత వర్గాలు, వాళ్ళకు అడ్వాన్స్ బెయిల్ ఇస్తారు, అరెస్ట్ చేయకుండా డైరెక్ట్ బెయిల్ ఇస్తారు. ఇతనికి ఎందుకు బెయిల్ వేయలేదు? ముందస్తు బెయిల్ అంటారు. ఈయన ఒక బడుగు బలైన అదే ఉన్న వర్గాలకైతే ముందస్తు బెయిల్ అని ప్రకటిస్తారు, ఈయనకు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. అది నా.
ఓకే. ఓకే అన్న.